వచ్చిన వాటిట్లో 4 సీట్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే దీంట్లో ఇచ్చారు, ప్రతి దాంట్లో ఇచ్చారు. ఎమ్మెల్యే సీట్లు బీసీలకు ఎక్కువ ఇచ్చారు. ఓసీ సీట్లలో కూడా బీసీ సీట్లు ఇచ్చారు.
హ్మ్.
ఎంపీ సీట్లో కూడా బీసీ సీట్లు ఇచ్చారు.
హ్మ్.
మేము అనుసరిస్తున్న ఫార్ములా దేశమంతా ఫాలో అవ్వండి అని చెప్పేటటువంటి సగర్వమైన అవకాశం కదా తనకు లభించింది.
అవును.
అది వినియోగించుకోకపోవడం, అదేమంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో పార్టీలోకి చేరాడు అనుకోండి, ఇక అందులో నైతికత లేనట్టే, టికెట్ అమ్ముకున్నట్టే లెక్క, అంతే కదా.
హ్మ్. అదేలే. అంతే. అంతే. అవును. హ్మ్.
ఇప్పుడు తనేమంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉంటే గనక ఒక రాజకీయ పార్టీకి అయిపోతున్నా, నేను ఉద్యమం చేయాలి అన్నాడు.
అంటే పార్టీలో చేరి పదవి తీసుకుంటేనేమో. హ్మ్. అవును.
అప్పుడు నువ్వు సీటు తీసుకోకూడదు, ఏ పార్టీలో చేరకూడదు.
హ్మ్. హ్మ్. అంతే కదా! అవును. హ్మ్.
ఓసారి తెలుగుదేశంలో చేరి బీసీల అభ్యున్నతి కోసం, ఓసారి వైసీపీలో చేరి బీసీల అభ్యున్నతి కోసం, ఇప్పుడు మళ్ళీ బీజేపీలోను కాంగ్రెస్లో చేరి బీసీల అభ్యున్నతి కోసం అంటే అమాయకత్వం కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఏదో సొంత పార్టీ పెడతానంటున్నారు కాసేపు, ఓ కోదండరాం పార్టీ లాగా మిగులుద్ది అది.
అదే కదా! హ్మ్.
అట్లా జరుగుతుందా ప్రాక్టికల్?
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, నిజంగా 3 రాజకీయ పార్టీలు 3 పదవులు రాజ్యసభ సీట్లు తీసుకొని వాళ్ళు కేటాయించుకుంటే, రాజీనామా చేసిన ముగ్గురికి కూడా ఆఫర్లు ఏమన్నా ఇచ్చుంటాయా పార్టీలు? అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే కదా. అంటే ఇప్పుడు బేసిక్గా ఈ ముగ్గురు ప్లేసులో వేరే వాళ్ళకి ఇస్తారా?
అంటే ఈయన మోపిదేవి ఎలాగో వద్దన్నాడు కదా, ఆయన ఓపెన్ గానే చెప్తున్నారు నాకు అదే.
ముగ్గురికి ఇవ్వట్లేదు సీట్లు, ముగ్గురికి రాజ్యసభ ఇవ్వట్ల.
అవును. హ్మ్. ఎవరు? హ్మ్.
ఇస్తే గిస్తే కృష్ణయ్యకి.